ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 45వ అధ్యాయం 17వ వచనము. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు శ్రేష్టమైన మాట చెబుతున్నాడు ఈరోజు ఈ సమయంలో. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది అని చెప్పడం జరిగింది. వాక్యం వింటున్న నీ గురించి, మనందరి గురించి నిత్యమైన రక్షణ మన జీవితంలో ఆ రక్షణ అనేది నిత్యము ఉంటుంది. ఉండే కృపను దేవుడు అనుగ్రహించాడు. మరి ఆ కృపను మనం పోగొట్టుకుంటే మరి ఆ నిత్యమైన రక్షణ మనతో ఉంటుందా? ఒకసారి ఆలోచించుకుందాం. మరి ఎవరైనా ఏదైనా ఇష్టపడి ప్రేమతో ఒక వస్తువు ఇస్తారు, ఒకవేళ డబ్బులే ఇస్తారు. ఆ ఇచ్చిన దాన్ని మనం భద్రపరచుకోకుండా మనం వదిలివేస్తే, మనం దాన్ని త్రోసివేస్తే, దాని నుంచి మనం ప్రక్కకు తొలగిపోతే అది ఉంటుందా? అది డబ్బే అవ్వచ్చు, లేకపోతే వస్తువే అయినా కావచ్చు, బంగారమైన వెండైనా ఏదైనా సరే ఇష్టపడి ఇస్తారు, నిన్ను ఎంతగానో ప్రేమించి ఇస్తారు. దాన్ని నువ్వు భద్రపరచుకోకపోతే అది నీ దగ్గర ఉంటుందా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచించు. ఉండదు కదా, వెళ్ళిపోతుంది. ఎందుకు? దాన్ని నువ్వు కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నావు కాబట్టి, నువ్వు పోగొట్టుకునే పరిస్థితిలో ఉన్నావు కాబట్టి అది పోయింది. అదే రీతిగా ఆయన ఇచ్చిన నిత్యమైన రక్షణ నువ్వు పొందుకున్నావు. మరి నువ్వు శాశ్వతంగా నీ దగ్గర ఉండాలి అంటే, ఆ రక్షణ అనే వాడలో నిత్యము ఉండాలంటే మరి మనం ఏ రీతిగా మనం ఆ రక్షణ కాపాడుకోవాలి? మనం ఎలా ఉండాలి? మనం ఏ రీతిగా జీవించాలి? మనము ఆ రక్షణను తొలగించుకోకుండా, తొలగిపోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇతరులతో చేసే స్నేహం ఎంతో మంచిదై ఉండాలి. వారి మాటల ప్రభావం మన మీద ఏమాత్రము అది ఆ ప్రభావం మన మీద పడకూడదు. 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడి వదిలివేయాలి, అంతేగాని వారి యొక్క స్వభావంలోకి మనం వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు? రక్షణ అనే కవచం ఉంది, దాన్ని తొలగించుకునే పరిస్థితులు దగ్గరికి వచ్చినప్పటికీ ఏమాత్రం నువ్వు రక్షణ అనే కవచాన్ని తొలగించుకోకూడదు. ఎందుకు తొలగిపోతుంది? ఎందుకు తొలగించుకోకూడదు అంటే, ఆ రక్షణను తొలగించుకుంటే మన దేవుడు దూరం అయిపోతాడు. మన యొక్క దేవుడు ఇన్ని ఇన్ని కార్యాలు చేశాడు కదా, ఇంకా ఎన్నో చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. మరి ఆయన చేయడానికి నువ్వు ఏమి ఇవ్వాలి ఆయనకు? ఆయనతో ఉంటేనే కదా జరిగేది.
ఆ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, ఆయన కృపను ఇంకా పొందుకోవాలి అంటే మనం ఆయన్ను విడిచిపెట్టకూడదు. ఆ రక్షణలోనే ఉండాలి. వేరొక ఆయనకి ఇష్టం కాని స్థలంకు వెళ్ళకూడదు. అలాగే ఇష్టం కాని సంభాషణలు చేయకూడదు. ఇలా ప్రతి దానిలోనూ మనం జాగ్రత్తగా ఉండాలి. అమ్మో నాకు రక్షణ ఉంది, దాన్ని పోగొట్టుకోకూడదనే భయము మనలో ఉండాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఎప్పుడైతే ఆ రక్షణను మనం పొంది ఉన్నామో దేవుడు చెప్తున్నాడు, మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు భయము పొందకయు నుందురు. విస్మయము అంటే ఏంటి? విస్మయమొందకయు అంటే భయము. భయపడక సిగ్గుపడక ఉండే జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. ఒకప్పుడు సిగ్గుతో భయంతో రక్షణ లేక జీవించిన మనందరికీ ఆయన కృప వలన, ఆయన యొక్క ప్రేమ వలన మనకి ఏం దొరికింది? రక్షణ దొరికింది. ఇక సిగ్గు అనేది మన జీవితాల్లో ఉండదు. విస్మయము అనేది మన జీవితంలో ఉండదు. ఎందుకు ఉండదు? ఆయన ఉన్నాడు కాబట్టి, ఆయన హస్తాల్లో ఉన్నాం కాబట్టి, ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన కృపలో ఉన్నాము, ఆయన భద్రతలో ఉన్నాము, మనం ఆయన రెక్కల చాటున ఉన్నాము. ఆయన మనకు ఆశ్రయంగా ఉన్నాడు. దేవుడు నిత్యమైన రక్షణ ఇచ్చాడు. మనం ఆ రక్షణ పోగొట్టుకోకుండా మనం కాపాడుకోవాలి. వాక్యం చదవాలి, ప్రార్థించాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయనతో మనం స్నేహం చేయాలి. ఆయన కృపను మనం ఆయన ఇచ్చిన కృపను మనం తొలగిపోకుండా జాగ్రత్త పడాలి. ఆయన ఇచ్చిన నిత్యమైన రక్షణను మనం ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. ఆయన మనతో ఉన్నాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ రీతిగా మనం ఈ లోకయాత్రలో జీవించగలిగితే నువ్వు పొందే ఆశీర్వాదాలు ఇన్ని అన్నీ కాదు, ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఆశీర్వాదం వస్తుంది. ఆత్మీయంగా అలాగే శారీరకంగా కూడా అన్ని ఆశీర్వాదాలు నీ జీవితంలో కలుగుతాయి. అమ్మో ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా అని నువ్వు అనుకోవచ్చు. అవన్నీ గాలి తుఫాన్ వచ్చినప్పుడు ఏ రీతిగా ఉంటుందో, ఆ తర్వాత మరలా ఏ రీతిగా నెమ్మదిగా ఉంటుందో, ఇన్ని సమస్యలు గాలి తుఫాన్ లాగా అనిపించినప్పటికీ ఎంతో నెమ్మది, ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. నీకు ఏదైతే ఇబ్బందిగా ఉన్నావో అవన్నీ తొలగిపోయి నీకు నెమ్మదిస్తాడు దేవుడు. సమస్యలు తొలగిపోయి ఆశీర్వాదాలు పొందుకునే కృపను నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల దయామయుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నిత్యమైన రక్షణ ఇచ్చావయ్యా తండ్రి. ఇశ్రాయేలీల యొక్క జాబితాలో మమ్మల్ని చేర్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న తండ్రి ప్రతి బిడ్డను ప్రభు నాయన, మా కుటుంబాలన్నింటినీ ప్రభు నాయన ఇశ్రాయేలీల యొక్క స్థానంలో ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి.
ఎక్కడి వారమో ఎచ్చటి వారమో ప్రభా నాయన, యాకోబు సంతతిలో మమ్మల్ని కూడా చేర్చావయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మీరు ఎన్నటెన్నటికీ సిగ్గు అవమానము తండ్రి నాయన, తండ్రి భయము విస్మయము లేకుండా ఉంచుతానంటున్నావయ్యా తండ్రి. నీ రెక్కల నీడలో మాకు ఆశ్రయం ఇస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.